నమస్తే అన్న, మీ పేరన్నా?
నమస్తే, నా పేరు కాంతి కుమార్ అన్న.
అన్న, ఇప్పుడు జూబ్లీహిల్స్ బై ఎలక్షన్స్ వచ్చినాయి కదా, సీట్ మాదంటే మాదంటున్నారు, దాని గురించి ఏమంటున్నారు?
మాదే అంటే మాదే అని చాలా మంది అంటారు. ఆల్రెడీ ఇంత గత 9 ఏళ్ల బీఆర్ఎస్ ప్రభుత్వం ఇక్కడ ఎలాంటి అభివృద్ధి చేయలేదు. గతంలో 75 సంవత్సరాలు పరిపాలించినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం కూడా ఈ జూబ్లీహిల్స్ను ఎలాంటి అభివృద్ధి చేయలేదు. ప్రజలందరికీ తెలుసు. ఈసారి కొత్తగా బీజేపీ పార్టీకి అధికారం ఇస్తే ఇక్కడ ఉన్నటువంటి ఎంపీ కిషన్ రెడ్డి గారు ప్రత్యేక నిధులు తీసుకొచ్చి ఇక్కడ గెలిపించుకున్నటువంటి ఎమ్మెల్యే గారితోని ఈ జూబ్లీ హిల్స్ను మరమ్మతులు చేసి దీన్ని వైభవంగా తీర్చిదిద్దేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ప్రజలు ఆలోచన చేస్తున్నారు, ఖచ్చితంగా బీజేపీకి ఓటేస్తారని చెప్పి నేను ఆశిస్తున్నాను.
ఇప్పుడు కాంగ్రెస్ రూలింగ్ లో ఉంది కదా, ఎలా రూల్ చేస్తున్నారు?
కాంగ్రెస్ లీడింగ్ లో ఉన్నప్పటికీ ఒక సీఎంఏ మా దగ్గర ఫండింగ్ లేదు, మేము అభివృద్ధి చేయలేకపోతున్నాం, ఒక ఆఫీస్ దగ్గర పోయి మా చెప్పులను చూస్తే అలాంటిది మాకు లోపల రానిచ్చేటువంటి పరిస్థితి లేదు అని చెప్పి ఒక సీఎంఏ చెప్పిన తర్వాత రూలింగ్ లో ఉన్న ప్రభుత్వానికి ఓటేస్తే వేస్ట్ అవుతుంది అని చెప్పి నేను ప్రజలకు విన్నవించుకుంటున్నా.
5 గ్యారెంటీలు ఇచ్చారు కదా అన్న,
5 గ్యారంటీల్లో ఆ తూతూ మంత్రంగా ఆ గ్యారంటీలను నెరవేరుస్తున్నారే తప్ప 5 గ్యారంటీల్లో ఏ ఒక్క గ్యారంటీని పూర్తిగా ప్రజలకు ఇచ్చారని చెప్పి ప్రజలు కూడా ఆలోచిస్తున్నారు. ఈరోజు ఫ్రీ బస్ ఒకటి మహిళలకు ఇచ్చారండి.
ఫ్రీ బస్ వచ్చింది కదా.
అంటే మహిళలు మాత్రమే ఓటర్లా? ఈ జనాల్లో పురుషులు లేరా? మహిళలకు ఫ్రీ బస్ ఇచ్చడం మాత్రాన అంటే ఆ భార్య భర్తలకు కూడా తగాదాలు పెట్టి గొడవ పెడుతున్నటువంటి ప్రభుత్వం రేవంత్ ప్రభుత్వం. దాన్ని మహిళలే ఈ రోజు తిరస్కరిస్తున్నారు. ఈ ఫ్రీ బస్ మాకెందుకు పెట్టినరా నాయన, దీన్ని వేస్ట్ గా ఈ ఫ్రీ బస్ పెట్టి మమ్మల్ని కించపరుస్తున్నాడు మహిళలను అని చెప్పి వాళ్ళు ఉద్దేశపూర్వకంగా చెప్తున్నారు.
ఇప్పుడు మనం బండి సంజయ్ అన్న గారిని చూసుకుంటే మనకు ముస్లిం ఓట్స్ అక్కర్లేదు, ముస్లిం ఓట్స్ లేకుండానే గెలుస్తాము అని అన్నారు. సో ఇప్పుడు దాన్ని ఎలా చూసుకోవాలి? మతంగా ప్రచారం చేస్తున్నారా ఎలా?
మత ప్రాతిపదికన ప్రచారం చేస్తున్నటువంటి వ్యక్తులు ఈ రోజు బీఆర్ఎస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ, అది ప్రజలకు తెలుసు. హెచ్వైసి సల్మాన్ ఖాన్ గారిని ఏ ప్రాతిపాదికన కండువ కప్పిండు అనేది ఆ ఒక్కసారి బీఆర్ఎస్ పార్టీ కేటీఆర్ గారిని చెప్పమని చెప్పండి. అలాగే ఈ రోజు ఎంఐఎం తోని పొత్తుతో కూడినటువంటి ఎలక్షన్ కి ఈ రోజు నవీన్ యాదవ్ గారు అభ్యర్థిగా ఎంఐఎంతో పొత్తుతోని ఏ విధంగా కాంగ్రెస్ పోతుంది అనేది మీరు ఆలోచన చేస్తే తెలుస్తుంది. మత ప్రాతిపాదికన ఎవరు ముందుకు పోతున్నారని చెప్పి వాళ్ళు ముందుకు పోతున్నారు మత ప్రాతిపదికన కాబట్టి ముస్లిం ఓట్లే కీలకంగా ఉన్నాయి, ముస్లిం ఓట్లతోనే మేము గెలవాలి అన్న ఆతృతతో వాళ్ళు ముస్లింలకు వరాలు ఇస్తున్నారు. ఈ రోజు అజారుద్దీన్ బీసీ కోటాలో ఒక మైనార్టీ నాయకుడిని బీసీ కోటాలో మంత్రి చేసినటువంటి వ్యక్తి రేవంత్ రెడ్డి. ఈరోజు మైనార్టీ నాయకులకు కొమ్ము కాస్తూ మైనార్టీ ఓట్ల కోసమే ఈరోజు జూబ్లీ హిల్స్ అంటే మైనార్టీ, మైనార్టీ అంటే జూబ్లీ హిల్స్, అభివృద్ధి అనేది వాళ్ళ ఓట్ల ద్వారానే, వాళ్ళ ఓట్లతోనే మేము గెలుస్తామని చెప్పి వాళ్ళు ఇద్దరు కొట్లాడుతున్నారు. కాబట్టి బండి సంజయ్ గారు మధ్యంతరంగా ఈ మాట మాట్లాడడం ఏంది అని అంటే ముస్లింల ఓట్లు వేరైనా కూడా ఈ రెండు పార్టీలకు ముస్లింల ఓట్లు పడ్డా కూడా హిందువులందరూ బీజేపీ వేయాలని చెప్పడం జరిగింది. దాంట్లో తప్పేముంది?